నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన సామాజిక సాధికార బస్సు యాత్రకు అపూర్వ స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో ప్రజలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మధ్యాహ్నం 2:45 సంగడిగుంట వైఎస్ఆర్ విగ్రహం నుంచి బీఆర్ స్టేడియం మీదుగా తొలుత బస్సు యాత్ర కొనసాగింది. అనంతరం మాయాబజార్ మెయిన్ రోడ్డుపై బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు పాల్గొని ప్రసంగించారు. గుంటూరు, కృష్ణా జిల్లా రీజనల్ కోఆర్డినేటర్లు MP Alla Ayodhya Ramireddy, MLC Marri Rajasekhar, MP Mopidevi Venkataramana, జిల్లా అధ్యక్షులు డొక్కా మాణిక్య వరప్రసాద్, ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, ఏసురత్నం, పోతుల సునీత, జంగా కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు. భారతదేశంలో సామాజిక విప్లవానికి తెరతీసిన ఏకైక నాయకుడు సీఎం జగన్ అని మంత్రి మేరుగ నాగార్జున పేర్కొన్నారు. చంద్రబాబు హయాంలో వెల్లివేతలు, అవమానాలు, మోసాలను చూశామని, కానీ నేడు సీఎం సంక్షేమ పాలన మాత్రమే ప్రజలు చూస్తున్నారన్నారు. కులం, మతం, ప్రాంతం, పార్టీ అనే భేదాలు లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని పథకాలు రాష్ట్రంలో అమలవుతున్నాయన్నారు. పేద కులాల కోసం కష్టపడుతున్న నాయకుడు సీఎం జగన్ అని మంత్రి నాగార్జున తెలిపారు. బడుగు బలహీన వర్గాలు ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైందని, రానున్న రోజుల్లో సీఎం జగన్ కు మద్దతుగా ఆయా వర్గాలు నిలబడాలని మంత్రి అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు నడిబొడ్డున సామాజిక సాధికార బస్ యాత్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 3 ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఈ యాత్ర పురస్కరించుకొని గుంటూరు నగరంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ పేరు పేరున నమస్కారం. ఎన్నికలు ఇప్పుడు లేవు కదయ్యా.
స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ దేశంలో ఇంకా పేదరికం అదే విధంగా ఉందని, ఈ పేదరికం నిర్మూలనకు సీఎం జగన్ కంకణం కట్టుకున్నారని మంత్రి మోపిదేవి వెంకటరమణ తెలిపారు. గతంలో పేదరికం నిర్మూలన నాయకులకు నినాదంగా ఉండేదని, కానీ సీఎం జగన్ దాన్ని తన విధానంగా మార్చుకున్నారని ఎంపీ మోపిదేవి పేర్కొన్నారు. రాజ్యసభ సీట్లను గతంలో అమ్ముకునేవారని, కానీ నేడు ఆ పరిస్థితి పూర్తిగా మారిందని, పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి గుర్తించిన సీఎం జగన్ వారిని రాజ్యసభకు పంపారన్నారు. జనరల్ కేటగిరీలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు పదవులిచ్చారన్నారు. ఇక హైదరాబాద్ లో ఉండే చంద్రబాబు, లోకేష్లు ఇక్కడికి వచ్చి సీఎం జగన్ ను విమర్శిస్తున్నారని, వారి మోసాలకు వచ్చే ఎన్నికల్లో ప్రజలు చరమగీతం పాడతారని ఎంపీ మోపిదేవి పేర్కొన్నారు.
ఈనాడు గుంటూరు నడిబొడ్డున జరుగుతున్నటువంటి సామాజిక సాధికారత బస్సు యాత్ర సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మీ అందరి యొక్క అభిమాన నాయకులు, పెద్దలు, స్థానిక శాసనసభ్యులు ముస్తాఫా గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడాను సామాజిక సాధికార యాత్ర అనేటువంటి ఒక అంశం మీద గ్రామ గ్రామాన వాడ వాడలా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితులు. అసలు యాత్ర అనేటువంటి ఎందుకు చేపట్టారు?
చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు బీసీల తోకలు కత్తిరిస్తా అన్నాడని, ఎస్సీలో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా అని అన్నారని మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ తెలిపారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రాజ్యాధికారం ఇచ్చిన నాయకుడు సీఎం జగన్ అని ఆయన కొనియాడారు. చంద్రబాబు అన్ని కులాలను అవమానించారని, అదే సీఎం జగన్ అన్ని వర్గాలకు సంక్షేమం అందించారని మంత్రి వేణుగోపాల్ అన్నారు. నిజాలు మాట్లాడే జగన్ ముందు చంద్రబాబు ఆటలు సాగవని అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఏకం కావాలని, ఐక్యంగా సీఎం జగన్ కు మద్దతివ్వాలని మంత్రి చెల్లుబోయిన కోరారు.
అమ్మ అందరూ కొంచెం రిలాక్స్గా ఉన్నారు. నేను ఒక స్లోగన్ చెప్తాను, మీరు కూడా వామప్ రావాలి. జై జగన్. చివరి చేయి కూడా లేవాలి. జై జగన్. ఆ చివరి చేయి లేవాలి. జై జగన్. చాలా సంతోషం ఈరోజు గుంటూరు ఈస్ట్కి రావడం, మిమ్మల్ని అందరినీ దర్శించడం, ముస్తాఫా అన్న, నూరు ఫాతిమా అమ్మ మమ్మల్ని ఇక్కడికి పిలిచి మా వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఎక్కడున్నారా మా నాయకులు ఎస్సీలు, ఎక్కడున్నారు మా నాయకులు బీసీలు, ఎక్కడున్నారు మా నాయకులు ఎస్టీలు, ఎక్కడున్నారు మా నాయకులు మైనారిటీలు అనే ఆలోచన కలిగినటువంటి అందరికీ కూడా మీ దర్శన భాగ్యం కలిగించారు. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పిన వెంటనే మనలో శక్తి వచ్చింది. కారణం ఏంటంటే, ఎంతో కాలంగా నైరాశ్యంతో జీవిస్తున్నా, ఎంతో కాలంగా ఈ సమాజం చేత చిన్నగా చూడబడుతున్నా, అయ్యో ఇంత జనాభా ఉన్నాం రాష్ట్రంలో, మన నాయకుడు ప్రతినిధిగా ఎక్కడ కనపట్టలేదని ఎక్కడో అద్దాల్లో ఇలా చూసేటువంటి పరిస్థితులు నాడున్నాయి.
సీఎం జగన్ నాయకత్వంలో ఎంతో మంది మైనార్టీ నాయకులకు సముచిత స్థానం కల్పించారని మంత్రి ఆదిమూలపు సురేష్ తెలిపారు. మాటలతో కాకుండా చేతలతో బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం అందించిన నాయకుడు సీఎం జగన్ అని మంత్రి సురేష్ పేర్కొన్నారు. మరి గతంలో చంద్రబాబు హయాంలో కూడా ఇదే బడ్జెట్ ఉందని, కానీ ఇదే విధంగా సంక్షేమాన్ని ఎందుకు అమలు చేయలేదని మంత్రి ప్రశ్నించారు. ఇవాళ దాదాపు 2.31 లక్షల కోట్లను డీబీటీ ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమం రూపంలో సీఎం జగన్ అందించారన్నారు. రాజకీయంగా, ఆర్థికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రావాల్సిన ఫలాలను సీఎం జగన్ అందజేశారని మంత్రి సురేష్ పేర్కొన్నారు. చంద్రబాబు నిత్యం అబద్దాలు చెప్తారని, వాటిని నమ్మి మోసపోవద్దని ఆయన అన్నారు. విద్య, వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన నాయకుడు సీఎం జగన్ అని, మనకు మన కుటుంబానికి మంచి జరిగిందా లేదా అన్నది ఆలోచించుకోవాలని, మంచి జరిగితే సీఎం జగన్ ను మరోసారి ముఖ్యమంత్రిని చేసుకుందామని మంత్రి సురేష్ పేర్కొన్నారు.
తూర్పు నియోజకవర్గ ముద్దు బిడ్డ, మీ అందరి వాడు, మనందరి వాడు సోదరులు ముస్తఫా గారికి ఆయన గారాల పట్టి ఆయన కుటుంబం నుంచి నియోజకవర్గానికి సేవ చేయాలని తన అనంతరం మనకు అందించినటువంటి ఆనిముత్యం అమ్మ షేక్ నూరి ఫాతిమమ్మకి, వేదిక మీద ఉన్నటువంటి హఫీజ్ బాయ్కి, మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, మరి అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజానికానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీ అందరికీ కూడా మరి ఈరోజు సామాజిక సాధికార బస్ యాత్ర.
దివంగత నేత రాజశేఖర రెడ్డి ఆశయాలను ముందుకు తీసుకెళుతూ రాష్ట్రాభివృద్ధి కోసం సీఎం జగన్ కృషి చేస్తున్నారని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా షేక్ అన్నారు. సీఎం జగన్ ఆశయం చాలా గొప్పదని ఆయన అన్నారు. పేదవాళ్ల జీవితాల్లో వెలుగులు నింపాలని అనేక సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి ప్రవేశపెట్టారని ఎమ్మెల్యే ముస్తఫా పేర్కొన్నారు. గత 4.5 ఏళ్లుగా ఎన్నో పథకాలు తీసుకొచ్చారని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో మరోసారి ఎమ్మెల్యేగా తన కుమార్తె నూరి ఫాతిమాను గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు.
ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. మీ అభిమానానికి నా యొక్క అభినందన తెలియజేస్తూ ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మన నవరత్నాల రూపశిల్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం సామాజిక సాధికార బస్సు యాత్ర కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు నా హృదయ అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవనీయులైన మున్సిపల్ శాఖ మంత్రులు మరి ఆదిమూలపు సురేష్ గారు, సురేష్ గారు మనసు వెన్న. ఎందుకు వెన్న అంటే, నేను మసీదు సంబంధించి అక్కడికి వెళ్తే కూర్చోబెట్టి న్యాయపరంగా న్యాయం చేసి నేను ఉన్నాను ముస్తఫా అని చెప్పి నాకు ఆదరిస్తే ఎంత సంతోషమో చూడండి. మరి ఇలాంటి మంత్రులు ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా సాంఘిక శాఖ మాత్యులు మన మేరూరు నాగార్జున అన్న, సంతోషం అన్న, నీ అభిమానానికి నీ మంచితనానికి చాలా చాలా thanks తెలియజేస్తున్నా. అదేవిధంగా నా కోసం కర్నూలు నుంచి వచ్చిన శాసనసభ్యులు జనాబ్ షేక్ హఫీజ్ ఖాన్ గారు, హఫీజ్ ఖాన్ గారు అస్సలాము అలైకుం, చాలా సంతోషం అన్నా.
బస్సు యాత్రకు స్పందన ఎంతో బాగుందని ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ తెలిపారు. సీఎం జగన్ నాయకత్వంలో పేదల జీవితాలు మారతాయని ఎమ్మెల్యే అన్నారు. ఏసీలో ఉండే హైదరాబాద్ లో ఉండే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ కు ఇక్కడి ప్రజల ఇబ్బందులు తెలియవని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీ పేదల పార్టీ అని ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ స్పష్టం చేశారు.
వేదిక పైన ఉన్న ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన జగనన్న సైనికులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, మరీ ముఖ్యంగా మన శాసనసభ్యులు ముస్తఫా గారికి, నూరి ఫాతిమా గారికి, ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లమ్మలకు, అన్న తమ్ములకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. అస్సలాము అలైకుం. జై జగనన్న. అన్నా, మనమందరం ఇక్కడ వచ్చింది ఓన్లీ జగనన్న కట్టడు చూసి వచ్చినామన్నా. ఈరోజు ఇంత ప్రేమ, ఇంత ఆప్యత, ఇన్ని ఆశీస్సులు, ఇన్ని ఆశీర్వాదము మొత్తం ఈ పాదయాత్రలో కనపడినాయి, ఈ సభలో కనపడుతుంది అంటే ఒక్క జగనన్న బొమ్మ చూసి ఇంత ప్రేమ ఆప్యత దొరుకుతుంది. ఈరోజు మనమందరము ఇక్కడికి వచ్చి ఇంతసేపైనా మీరు మాకు మద్దతు ఇస్తున్నారంటే, మీరు మమ్మల్ని వింటున్నారంటే ఈరోజు జగనన్న మీకు లబ్ధి చేసినాడు కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ జగనన్నకు గెలిపించుకోవడానికి, కాపాడుకోవడానికి, ఆయనతో ఫలితాలు దక్కించుకోవడానికి, ఆయన వల్లనే మన జీవితాల్ని మార్చుకోవాలని చెప్పి ఈరోజు మనమందరం ఇక్కడ కూర్చున్నాం అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇది ఏసీల్లో ఉండే హైదరాబాద్లో ఇల్లులు కట్టుకున్న చంద్రబాబు నాయుడుకు కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, నారా లోకేష్కి కానీ అర్థం కాదన్నా. ఎవరికి అర్థమవుతుందంటే ఈ ఎండలో చెమట కార్చి ఈ పిల్లల కోసము, తన ఫ్యామిలీ కోసము ఎవరైతే కష్టపడతాడో అతనికి జగనన్న లాంటి ఒక ఏసీ లాంటి ప్రభుత్వము, ఫ్యాన్ లాంటి ప్రభుత్వము, ఫ్యాన్ గాలి కింద ఉండే ప్రభుత్వము ఉంటేనే ఈ మన జీవితాలు బాగుంటాయని చెప్పి అర్థం చేసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది, వాళ్ళకు అర్థం కాదు. ఒకవైపు మనమందరము మన జీవితాల కోసం పోరాటం చేస్తుంటే జగనన్న వచ్చి మన చేతుల్ని పట్టుకొని నేను ఉన్నాను, నేను విన్నాను, అని చెప్పి చెప్పినాడు.
రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిపై తీవ్రమైన విమర్శలు చేశారు. ఆమె టీడీపీకి అనధికార గౌరవ అధ్యక్షురాలిగా ఉంటున్నారని ఆరోపించారు. అలా ఉండటం అనైతికమని అన్నారు. తండ్రిని అవమానపరిచిన కాంగ్రెస్ లో నిస్సిగ్గుగా చేరారని, కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారని విమర్శించారు. ఏపీ విభజన సమయంలో శకుని పాత్ర పోషించి అన్యాయం చేశారంటూ సోషల్ మీడియాలో విజయసాయిరెడ్డి పురంధేశ్వరిపై విమర్శలు చేశారు. ఏపీ ఓటర్ల జాబితాలో అనేక అవకతవకలు ఉన్నాయని టీడీపీ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు ఆరోపించారు. టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. డ్రాఫ్ట్ ఓటర్ లిస్టులో కొన్ని నియోజకవర్గాల్లోని కొన్ని పోలింగ్ బూత్లకు సంబంధించిన ఓటర్ల జాబితాలు లేవు. ఎలక్షన్ కమిషన్ తమకు అందించిన ఓటర్ల జాబితాలో బూతుల వారి ఓటర్ల వివరాలు లేవు. పాడేరు వంటి ఏజెన్సీ ప్రాంతాల్లో బూతులకు సంబంధించిన వివరాలు లేవు. మరో ప్రధాన అంశం ఏమిటంటే ఓటర్ల జాబితాలో వైసీపీ ప్రభుత్వం భారీ స్థాయిలో జరిపించిన అవకతవకలు, ముఖ్యంగా ఉరవకొండ, చీరాల, విశాఖపట్నం నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితాలోని అర్హులైన ఓటర్లను ఇంకా తొలగించారని ఆరోపించారు.
అన్ని రాజకీయ పార్టీలను పిలిపించి దానికి సంబంధించిన హార్డ్ డిస్కు, తర్వాత డేటా, అబ్స్ట్రాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే 2022 తర్వాత 2023, 2024 అంటే 2024 జనవరిని ఇవ్వబోయే ఓటర్ లిస్టు దాదాపుగా ఫైనల్ ఓటర్ లిస్ట్ అంటారు దాన్ని. రాష్ట్రంలో గత ఎన్నికల నుంచి ఇప్పుడు చూసుకుంటే కేవలం ఈ ఓటర్ లిస్టు ప్రకారం ఒక 7 లక్షలు నుంచి 8 లక్షల ఓట్లు మాత్రం పెరిగాయి 2019 నుంచి 2024కి. అయితే 2021, 2022 ఎస్ఎస్ఆర్ నోటిఫికేషన్ ప్రకారం హయ్యెస్ట్ ఓటర్సు 4,07,00,000 మందిని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన ఓటర్ లిస్టు ప్రధానంగా ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ ఏదైతే అక్టోబర్ 27న మాకు ఇచ్చారో దాంట్లో అనేకమైన అవకతవకలు ఉన్నాయి. ప్రధానమైన అంశం ఏంటంటే ఏదైనా కానీ మాకు 46,165 బూత్లకు సంబంధించిన ఓటర్ లిస్టులు ఉండాలి. కానీ కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని బూత్లలో సంబంధించిన ఓటర్ లిస్టులు లేవు వాళ్ళు ఇచ్చిన సాఫ్ట్ కాపీలో. పర్టికులర్గా పాడేరు ఏజెన్సీ ఏరియాలో చాలా బూత్లకు సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ అందులో లేదు.
రాష్ట్రంలో దళితుల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారిందని టీడీపీ పార్టీ సీనియర్ నేత నక్కా ఆనందబాబు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులకు భద్రత లేదు. హరీష్ రెడ్డి అనే వ్యక్తి 2 రోజుల క్రితం కంచికచెర్లలో కాండ్రు శ్యామ్ కుమార్ అనే దళిత యువకుడిని కిడ్నాప్ చేసి అత్యంత పాశవికంగా దాడులు చేయడం బాధాకరమన్నారు. ఇదేనా సామాజిక బాధ్యత? సామాజిక బస్సు యాత్ర చేపట్టడానికి వైసీపీ దళిత మంత్రులు, ఎమ్మెల్యేలకు సిగ్గుండాలని నక్కా అన్నారు.
జగన్ దళితులపై జరుగుతున్న దాడులు, అఘాయిత్యాలకి సమాధానం చెప్పాలని, దళితుల ఓట్లతో వైసీపీ నేతలు గద్దెనెక్కి దళితులపైనే దాడులకు తెగబడుతున్నారని, దళితులు జగన్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు గమనించాలని, శ్యామ్ కుమార్ పై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నామని నక్కా ఆనందబాబు అన్నారు.
వైఎస్ఆర్సీపీ నాయకులు, మంత్రులు, శాసనసభ్యులు, ఇతర నాయకులు ఆ బస్సు యాత్రలో పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు, గిరిజనులు, మైనార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఎక్కువగా ఉపన్యాసాలు చెప్తా ఉన్నారు ఆ సభల్లో. ఆ యాత్రలు లీడ్ చేస్తుంది మాత్రం ఒక్కో జోను ఒక్కొక్క రెడ్డి గారు చూస్తూ ఉన్నాడు. ఆ బస్సుల మీద గంగిరెద్దులాగా ఊరేగుతూ ఉపన్యాసాలు చెప్తుంది మాత్రం మా సోదర దళిత మంత్రులు, శాసనసభ్యులు, ఇతర బలహీన వర్గాలు, గిరిజనులు, మైనార్టీల నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
విశ్వవిద్యాలయాల్లో పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ విడుదల చేసిన నోటిఫికేషన్ అంతా తప్పుల తడకగా, కుట్రపూరితంగా ఉందని తెలుగుదేశం నేత సప్తగిరి ప్రసాద్ ధ్వజమెత్తారు. జగన్ అధికారంలోకి వచ్చాక విశ్వవిద్యాలయాలు వ్యాపార కేంద్రాలుగా మారాయని మండిపడ్డారు. వర్సిటీ పోస్టులు అమ్ముకోవడానికి వైసీపీ కుట్ర చేస్తుందని సప్తగిరి ప్రసాద్ ఆరోపించారు. వైసీపీ సర్కార్ విశ్వవిద్యాలయాల్ని వ్యాపార కేంద్రాలుగా మార్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు మళ్లించి రోస్టర్ పాయింట్లను ఇష్టారీతిన మార్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు వైసీపీ ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తుందని అన్నారు. ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ అంతా తప్పుల తడకగా ఉందన్న సప్తగిరి ప్రసాద్ రోస్టర్ పాయింట్లను ఇష్టారీతిన మార్చే అధికారం ఎక్కడిదని ప్రశ్నించారు. ప్రభుత్వ నిర్ణయంతో అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ధ్వజమెత్తారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం ఇచ్చిన సిఏఎస్ ప్రమోషన్లు అన్నిటిపై విచారణ జరిపి నేరస్తులను కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. విశ్వవిద్యాలయాలు నవీన దేవాలయాలు అంటారు. ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే నిర్దేశిస్తారు అని చెప్పి పెద్దలు చెప్పారు. అటువంటి విశ్వవిద్యాలయాలు ఈరోజు రాజకీయాలకు నిలయంగా, అక్రమాలకు నిలయంగా, అరాచకాలకు నిలయంగా మొత్తం పైన వ్యాపార కేంద్రంగా మార్చేసింది జగన్మోహన్ రెడ్డి సర్కారు. ముఖ్యంగా ఈరోజు ఉద్యోగాల జాతర పేరుతో, కొలువుల జాతర పేరుతో వసూళ్ల జాతర జరుగుతూ ఉంది.
దళిత మంత్రులు జగన్తో నిత్యం అవమానింపబడుతూ సిగ్గు లేకుండా సామాజిక సాధికార బస్సు యాత్రలో ఎలా పాల్గొంటున్నారని మాజీ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. దళిత జాతి వినాశనమే లక్ష్యంగా లెక్కలేనన్ని దారుణాలకు జగన్ రెడ్డి ప్రభుత్వం పాల్పడిందన్నారు. జగన్ సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకుని నా ఎస్సీలు నా ఎస్టీలు అంటున్నారని, రాష్ట్రంలో దళితులపై జరిగే దాడులు, హత్యలు, ఇతర అమానుష ఘటనలకు సంబంధించిన అంశాల్లో A1 నిందితుడు జగన్ రెడ్డే. అతని సామాజిక వర్గం తమను జగన్ రెడ్డి రక్షిస్తాడన్న ధైర్యంతో దళితులపై దాడులు, హత్యలకు పాల్పడుతోందన్నారు. అంబేద్కర్ విదేశీ విద్యా పథకం పేరు మార్చి జగనన్న విదేశీ విద్య అని పెట్టిన వ్యక్తి ముమ్మాటికి దళిత ద్రోహి అని, చంద్రబాబు దళితుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా అమలు చేసిన 27 పథకాలను రద్దు చేసిన జగన్ రెడ్డికి నా ఎస్సీలు అనే అర్హత లేదని తెనాలి శ్రావణ్ కుమార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్కి వెళ్ళినా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ మీటింగ్ అంతా ఊదరగొడుతూ వాళ్ళ విషయాల్లోకి వచ్చేసరికి, వాస్తవాలకు వచ్చేసరికి పరిపాలనలో ఎస్సీలకి మొండి చేయి చూపించటం, జగన్ రెడ్డి సామాజిక వర్గం, జగన్ రెడ్డి అనుచర యంత్రాంగం మొత్తం కూడా ఆయన అనుయాయులుగా ఉన్న రౌడీ మోకలందరూ కూడా దళితులపై రెచ్చిపోయి దాడులు పాల్పడుతున్నారు. ఈ కేసులు ఏవైతే జరుగుతున్నాయో, ఈ దాడులు ఏవైతే జరుగుతున్నాయో, జరుగుతున్న దాడులన్నిట్లోనూ జగన్ రెడ్డి A1 ముద్దాయని నేను భావిస్తూ ఉన్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలంలోని పేదలు, మహిళలకు నివాస గ్రామాల్లోనే జగన్ ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇవ్వాలని పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు డిమాండ్ చేశారు. పాలకొల్లు మండలంలోని 7 గ్రామాల పేదలు, మహిళలకు 20 కిలోమీటర్ల దూరంలో నివాస యోగ్యం కాని ముంపు సెంటు పట్టా ఇచ్చి ప్రభుత్వం దగా చేసిందని నిరసిస్తూ మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ పాదయాత్ర జరిపారు. ఈ పాదయాత్రలో పేదలు, మహిళలు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు. యాత్రలో పార్టీ జెండాలు, నలుపు జెండాలు, నలుపు బెలూన్లు రెపరెపలాడాయి. ప్లకార్డులు చేతబూని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గాంధీజీ చిత్రపటాలను ప్రదర్శించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 30 లక్షల ఇల్లు పట్టాలు ఇచ్చానని జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద కలర్ఫుల్ యాడ్స్ చేస్తూ ఉంటాడు.
ఎంత మోసం, ఎంత దగా ఆ పేదల్ని, మహిళల్ని ఆ ఇళ్ల స్థలాల పేరు చెప్పి దగా మోసం చేస్తూ ఉన్నాడో ఈవేళ ఒక శాసనసభ్యుడిగానో లేకపోతే ఒక తెలుగుదేశం పార్టీగానో చెప్పట్లా, ఏదైతే ఈవేళ ఒక సామాన్య ప్రజానీకం తరపున మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటే ఈవేళ నా నియోజకవర్గంలోనే నేను చూపిస్తూ ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకంగా ఆ పేదలు, మహిళలు మోసపోయారో. ఎందుకంటే మొన్ననే 1వ తారీఖున పాలకొల్లు నుంచి ఏదైతే ఒక పాదయాత్రగా కాజగొప్పు వెళ్ళాం. అంటే పాలకొల్లు పట్టణంలో నివసించే వారికి ఆ పట్టణానికి దూరంగా 15-20 కిలోమీటర్ల దూరంలో పనికి రానిటువంటి సెంటు ముంపు పట్టా ఇచ్చి పేక లోతు నీళ్ళల్లో ఏ రకంగా ప్రభుత్వమే పూడికి చేయలేక చేతులెత్తేసినటువంటి ఆ సెంటు పట్టాల పరిస్థితి కళ్ళకు కట్టినట్లు మీ మీడియా సమక్షంలో మీ అందరికి కూడా చూపించాం. అదేవిధంగా ఈరోజు పాలకొల్లు నుంచి శివదేవుని చిక్కాల నక్కల తిప్ప ప్రాంతానికి ఎందుకు వచ్చామంటే ఇక్కడే పాపం జగనన్న గారు ఊరు నియమిస్తానని చెప్పారు. ఎందుకంటే ఇది జగనన్న ఇల్లు కాదు, ఇది జగనన్న ఊళ్ళు అని చెప్పారు. మరి ఈవేళ నక్కల తిప్ప ప్రాంతానికి వస్తే మరి ఈవేళ 42 ఎకరాల లేఅవుట్ ఇది. ఈ 42 ఎకరాల లేఅవుట్ ఈవేళ ప్రభుత్వమే పూడ్చలేకపోయింది 4.5 సంవత్సరాలు అయ్యాక. మరి ఈవేళ పేదవాడు ఆ సెంటు భూమిని ఎట్లా పూడ్చుకోగలుగుతాడు? ఈ నిలువెత్తు పల్లపు ప్రాంతంలో పేదవాడు పూడ్చాలంటే, ఆ సెంటు పూడ్చాలంటే దగ్గర నాకు తెలుసుండే 5-6 లక్షల రూపాయలు సెంటు పూడ్చడానికి అవుతుంది.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని ఎండిపోతున్న పొగాకు, మిర్చి పంటలను తెదేపా స్టీరింగ్ కమిటీ బృందం పరిశీలించింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ప్రత్తిపాటి పుల్లారావు, రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మరియు Yerragondapalem TDP incharge Guduri erection Babu ఉన్నారు. ఈ సందర్భంగా పంటలు నష్టపోయిన రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు కదా, నిన్నటిదాకా ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు ఒకరు ఉన్నారు. రావాలి కదా. ఎర్రగొండపాలెం గెలిపించారు కదా. వెలుగొండ ఎప్పుడు పూర్తి చేస్తారు? అక్టోబర్ ఫస్ట్ వీక్ అన్నాడు, నవంబర్ ఫస్ట్ వీక్ వచ్చింది, ఎప్పుడు పూర్తి చేస్తారు?
ఈ 2 నెలలు పూర్తి చేస్తాను.
వెలుగొండ 1, వెలుగొండ 2 అంటే 4.5 ఏళ్ళు వెలుగొండ పూర్తి చేయలా. పోలవరాన్ని పడుకోబెట్టారు. పోలవరం బాగుండి కృష్ణాకు వస్తే కృష్ణా నుంచి పెన్నాకి నదుల అనుసంధానం అనేది చంద్రబాబు గారు ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని తీసుకొస్తే దాన్నేమో పడుకోబెట్టాడు. నీటి అసమర్థపు యాజమాన్యం వలన ఈరోజు కష్టాలు. ఈ నీటిపారుదల శాఖ మంత్రి స్పష్టంగా చెప్పాడు, ఆరుదడి పంటలకు ఇస్తాను. ఏమయ్యా ఇస్తా ఉన్నాడా లేదా? ఆరుదడి పంటలకు ఇస్తా ఉన్నాడు కదా. మా సోమిరెడ్డి గారి దగ్గర ఆ పేపర్ కూడా ఉంది. అక్టోబర్ 7వ తేదీ, అక్టోబర్ సెప్టెంబర్ అన్న, సెప్టెంబర్ 7వ తేదీ సాక్షి పేపర్లో కూడా వచ్చింది.
వాళ్ళ పేపర్లో వస్తుందిలే.
ఆరుదడి పంటలకు ఇస్తాము, మాగాణికి ఇవ్వలేము అన్నారు. మాగాణి భూములన్నీ నెర్రెలు కొట్టి పగుళ్ళు కొట్టి బీడులుగా మారిపోతూ ఉన్నాయి. నువ్వు ఇస్తా ఉన్న ఆరుదడి పంటలకు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఈ ఇరిగేషన్ మంత్రి, ముఖ్యమంత్రి రైతులకు సమాధానం చెప్పాలి కదా. ఆరుదడి పంటలకు ఇస్తామని పంటలు వేసుకొని రైతులు నష్టపోతే ఎవరు భరించాలా? ప్రభుత్వమే భరించాలా నష్టం మొత్తం. ఆరుదడి పంటలకు నీళ్లు మొన్నేమో 5 టీఎంసీలు నీళ్లు ఇచ్చి వారం రోజుల్లో బంద్ చేశారు.
అక్రమ కేసులతో రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చి చలికాచుకోవడానికి కుట్రలు చేస్తున్న సైకో జగనని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు మరియు మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మరియు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
పక్క రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి గెలిచేస్తూ ఆంధ్రప్రదేశ్ను ఉదాహరణగా చూపిస్తూ ఉన్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ కానీ దేశం కానీ మొత్తం బీహార్ను చూపించేది. నాశనమైపోయిన బీహార్ని, రౌడీజంతో ఉన్నటువంటి బీహార్ని, అభివృద్ధి లేనటువంటి బీహార్ని, మహిళలకి రక్షణ లేనటువంటి బీహార్ని, ఎస్సీ బీసీ మైనార్టీలకి రక్షణ లేనటువంటి బీహార్ని గతంలో ఉదాహరణ చూపించేవాళ్ళు. ఇప్పుడు దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ను చూపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కరెంటు లేని పరిస్థితిని, ఆంధ్రప్రదేశ్లో రోడ్లు లేని పరిస్థితిని, ఆంధ్రప్రదేశ్లోని అభివృద్ధి లేని పరిస్థితిని, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపుల కోసం వ్యవస్థల్ని ఏ విధంగా అడ్డు పెట్టుకొని ఒక పిచ్చోడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు.
పెట్టాలని డిసైడ్ అయినట్టున్నారు. ఎందుకంటే 12 కేసుల్లో సిబిఐ ఛార్జ్షీట్లు, 7 కేసుల్లో ఈడీ ఛార్జ్షీట్లు ఎదుర్కొంటా ఉన్నాడు. 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎన్నికలు దగ్గరకు వస్తూ ఉన్నాయి. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి వెళ్ళకూడదు. ఈ 4.5 సంవత్సరాల్లో ఇతనికి ఏ అధికారం లేనప్పుడే, వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడే అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచేశాడు. 43,000 కోట్లు దోపిడీ చేశాడంటానికి పూర్తి ఆధారాలు ఉన్నాయని ఛార్జ్షీట్లు ఫైల్ అయింది. ఇవాళ 10 ఏళ్ళు అయింది బయటకు వచ్చి, బెయిల్ మీద బయటకు వచ్చి ఛార్జ్షీట్లు ఫైల్ అయినటువంటి కేసుల్లో కేసు ఒక అంగుళం కూడా ముందుకు పోకుండా, విచారణకు సహకరించకుండా తప్పించు తిరుగుతున్నటువంటి నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ తప్పించుకొని ఏ విధంగా తిరుగుతూ ఉన్నాడంటే ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని కేసులు విచారణకి తప్పించుకొని తిరుగుతున్నటువంటి ఒక ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి.
ప్రభుత్వ యంత్రాంగానికి కూడా మతి భ్రమించినట్లుగా ఉంది. నేను అందరిని అంటలేదు, ప్రభుత్వ యంత్రాంగంలో కొంతమంది ప్రభుత్వ అధికారులకు మతి భ్రమించినట్లుగా కనపడుతూ ఉన్నది. ఇక సిఐడి గతి తప్పి వ్యవహరిస్తుంది. రాష్ట్ర సిఐడి సంజయ్ నాయకత్వంలో గతి తప్పి వ్యవహరిస్తూ ఉంది. సిఐడి పూర్తిగా జగన్ ప్రభుత్వానికి దాసోహం చేస్తూ ఉన్నది. లేకపోతే ఏమిటి కేసుల పరంపర? చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన పార్టీ సీనియర్ లీడర్స్ మీద, ఆయనతో పాటు గతంలో ప్రభుత్వంలో పనిచేసిన మంత్రుల మీద ఏమిటి కేసుల పరంపర?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.